హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ములక్కాయ కర్రీ అండి. ఈరోజు చెట్లు ఇయే కర్రీ, ములక్కాయ బంగాళదుంప ఎలాగో ప్రాసెస్ మొత్తం మీకు చెప్తాను. వద్దు వద్దు, ఎక్కడ ఇదే గోత్నాలే కొట్టుకోకు. ఇది రెండు కోసానా?
అరటి చెట్లు ఎవలే? అరటి చెట్లు
మా పెదనాన్న వాళ్ళు ఈ చెట్లు, ఆ అరటి చెట్లు మా పెదనాన్న వాళ్ళు ఇది అన్నమాట. అవి మనవి కాదు అవి. ఇదిగోటి అదిగో నిమ్మ చెట్టు. ఏలూరులో ఏ మొగ చెట్లు అయితే మా అమ్మ వేసింది.
అంతా మీరు సొంతంగా ఎక్కువ పండించుకుంటారు.
సొంతంగా కొనుక్కోము, ఎక్కువ శాతం ఇంట్లో కాయలే, కొనుక్కునే పని ఉండదు. టేస్ట్ బాగుంటుంది. ఈ కాయ కూడా కోసేనా కింద
ఇక్కడ నుంచి ఫోటో
అటు లావు లావు అండి పిందలు కోసింది ఇందాక. అటు 2 నిమిషాలు వచ్చిందా? బంగాళదుంపలు ఈ ఉడకబెట్టి వేసుకోకూడదు, చెక్కు తీసి ఇలా చెక్కు ఒలిసి వండుకుంటే బాగుంటుంది. చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కోసి చక్కగా నూనెలో వేయించి తర్వాత వేగాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాక బంగాళదుంపలు వేయించాక అప్పుడు ములక్కాయ ముక్కలు కూడా వేయించి తిప్పి కారం ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి ఉడికాక అప్పుడు ఒక్క రవ్వ చింతపండు పులుసు చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది.
ఎండ బాగా వేడి వేడిగా ఉంది కదా బాగా.
ఎండ వర్షం పడిందిగా, వర్షం పడేపాటికి అసలు అంతలేని ఎండ వేస్తుంది అనమాట.
మీరు మీరు
బాగా మెరిసిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. బయటికి వచ్చేటప్పుడు ఏదైనా అర్జెంట్ పనులు అయితేనే బయటికి వెళ్ళండి. కొబ్బరి నీళ్ళు తాగండి చల్లగా, కొబ్బరి నీళ్ళు తాగండి. ఇదిగోండి మాకు తెచ్చారు మా అక్కల పిల్లలు. కొబ్బరి నీళ్ళు తాగండి చల్లగా. నిమ్మకాయ నీళ్ళు కూడా తాగండి, బాగుంటుంది, చలవ చేద్ది. మజ్జిగ తాగండి, మెయిన్ మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ రసం తాగండి చల్లగా, ఆరోగ్యానికి మంచిది. బయటికి ఏదైనా అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళండి, ఎండలు బాగా వేస్తున్నాయి.
టైం ఎంత అయిందండి ఇప్పుడు? అప్పుడే ఇప్పుడు అనుకుంటున్నాను.
12 అయింది. ఇలా చెక్కు తీసేసి చిన్న ముక్కలు కొయ్యాలి.
కత్తి పెడుతున్నా.
కత్తిపీటతో ములక్కాయ ముక్కలు కత్తిపీటతో కొయ్యాలి. దుంపలేమో దీంతో చెక్కు తీస్తాం. కత్తిపీటతో చిన్న ముక్కలు చక్కగా కట్ చేసుకుంటే కత్తిపీటతో ములక్కాయలు.
దుంపల ముక్కలు, ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎండలో పడిపోతుంది. బెస్ట్ బెస్ట్.
పాలు ఇక్కడ పెట్టారు కాకుండా అమ్మ. తగినంత నూనె వేసుకుందాం. చూడు, ఏ వెనకటే మరి మా అమ్మోళ్ళు ఉండే దాకలు, ఈ మందం దాకలు, ఇప్పుడు దాకలు. అందుకని ఇంట్లోనే కంటిన్యూ చేస్తాం. పెద్ద పెద్ద దాకలు, దబరాలు, పెద్ద ఉమ్మడి మీదేగా, పెద్ద ఫ్యామిలీగా వెళ్ళి పెద్ద పెద్ద దబరాలు, గిన్నెలు అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడే అప్పుడు ఏనాటి వెనకటి. వెల్లుల్లిపాయ,
ఎల్లిపాయ ఎందుకు వేస్తారు?
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టేస్ట్ కోసం వెల్లుల్లిపాయ. మీరు వండారా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా ములక్కాయ బంగాళదుంప? మేము వండుతున్నాం చూడండి. మీరు ఎలా వండుతారో, మరి మీ వంట ఎలా ఉంటుందో చూడండి. మా వంట అయితే ఎలా ఉంటుంది ములక్కాయ బంగాళదుంప చూడండి. ఎలాగో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెడతాము.
కర్రీ సూపర్గా ఉంటుంది. మీది ఒకసారి ఉన్నప్పుడు తిన్నా నేను, చాలా బాగుంటుంది. ములక్కాయ ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది.
చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే మళ్ళీ ఒకసారి వండమంది, వండుతున్నానండి. బాగుంటుందని ములక్కాయ బంగాళదుంప బాగుంటుంది, ఒకసారి వండమంటే వండుతున్నానండి మళ్ళీ. ఇవన్నీ బంగాళదుంపలు ముక్కలు వండుకుంటున్నాను.
పెద్ద ఫ్యామిలీ మీది.
పెద్ద ఫ్యామిలీ మాది. చిన్న కొద్దిగా కొంటే సరిపోదు ఇంట్లో. ఇంక ఇది కాక మళ్ళీ వేరే కూర వండాలి. గోరు చిక్కుడుకాయ కర్రీ మొన్న ఫ్రై పెట్టాం కదా, ఈసారి నానబెట్టుకోవాలండి. చింతపండు తగినంత.
కాస్త బ్రౌన్ కలర్లో
బాగా వేగాలి.
మంచి స్మెల్ వస్తుంది. ఏ నూనె?
శనగ నూనె.
కూరగా టేస్ట్ ఉంటుంది.
ములక్కాయ ముక్కలు వేసుకోవాలి.
ఇదొక టేస్ట్ ఉంటుంది అనుకుంటండి.
చాలా బాగుంటుంది. మీరు వండోళ్ళు అయితే మీరు ఎలా వండుతారో చెప్పండి. ఎప్పుడు వండోళ్ళు అయితే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. కల్లుప్పు తగినంత వేసుకుందాము, టేస్ట్ తగ్గట్టు. బంగాళదుంప ములక్కాయ కూడా ఫ్రై కూడా చేసుకోవచ్చండి. సేమ్ చికెన్ కర్రీ లాగా ఉంటుంది అది కూడా. నీళ్ళు వేసుకోవాలి, ఫ్రై కూడా బాగుంటుందండి. పెట్టుకుందాము. చింతపండు కడిగేసి శుభ్రంగా చేసుకుంటున్నాను. కూర ఉడికిపోయింది.
ఆహా, నూనె మొత్తం బయట తిలా మంచి స్మెల్ వచ్చేస్తుంది.
బాగుంటుంది కర్రీ. చూడు చూడు కర్రీ చూసావా ఎంత బాగుందో ములక్కాయ బంగాళదుంప. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. బాగుంది.